కటండి గాన కంకణం కంకణం కంకణం, పట్టండి పలక బలపమే బలపమే బలపమే. కటండి గాన కంకణం కంకణం కంకణం, పట్టండి పలక బలపమే బలపమే బలపమే. మేడి పట్టిన పోతన్న భాగవతం రాయలేదా? వేటగాడు వాల్మీకి రామచరిత్ర రాయలేదా? మేడి పట్టిన పోతన్న భాగవతం రాయలేదా? వేటగాడు వాల్మీకి రామచరిత్ర రాయలేదా? కటండి గాన కంకణం కంకణం కంకణం, పటండి పలక బలపమే బలపమే బలపమే. చదువు వలన ఇందిరమ్మ దేశాన్ని పాలించే, చదువు వలన ఓ మహిళ చంద్రునిపై కాలిడిలే. చదువు వలన ఇందిరమ్మ దేశాన్ని పాలించే, చదువు వలన ఓ మహిళ చంద్రునిపై కాలిడిలే. కటండి గాన కంకణం కంకణం, పటండి పలక బలపమే బలపమే.